Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మిల్లెట్ పాస్తా. పాస్తా అంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళకి అందరికీ చాలా ఇష్టం ఉంటుంది కదా. ఈ వర్షాకాలంలో వేడివేడిగా తినాలనిపించినప్పుడు కేవలం ఒక 10 నిమిషాల టైం కేటాయించామంటే చాలు, చాలా క్విక్గా రెడీ చేసేసుకోవచ్చు. మనం ఇక్కడ మిల్లెట్ పాస్తాను ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇది ఆరోగ్యానికి కానీ చాలా అంటే చాలా మంచిది. దీంట్లో వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే పిల్లలకి టేస్ట్కి తగినట్టుగా పన్నీరు, మష్రూము, మీకు కావాలంటే చికెను, దేంతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆరోగ్యానికి కానీ చాలా అంటే చాలా మంచిది. దీనికోసం మనం పెద్దగా ఏమి శ్రమ పడనవసరం లేదు. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఈ పాస్తాని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయిలోకి 1 లీటర్ వరకు వాటర్ని పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసుకొని వాటర్ బాగా బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం. పాస్తాని బాయిల్ చేసుకునేటప్పుడు ఈ విధంగా ఆయిల్ని వేసుకోవడం వల్ల పాస్తా అనేది అంటుకోకుండా వస్తాయి. ఇక్కడ నేను మల్టీ మిల్లెట్ పిన్నే పాస్తా తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏ పాస్తా అవైలబుల్లో ఉన్నా సేమ్ ప్రాసెస్లో మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ తెలియని వాళ్ళు పాస్తా ప్రిపేర్ చేసుకోవాలంటే ఈ ప్యాకెట్ పైన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కానీ ఇచ్చి ఉంటారనమాట. దాన్ని చూసేసి ఫాలో అయ్యి ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకు వచ్చేసి ఇది 60 రూపీస్ కాస్ట్ పడింది. మనకు ఈ పాస్తాలోనే మసాలా ప్యాకెట్ అనేది కానీ అవైలబుల్లో ఉంటుంది కాబట్టి సపరేట్గా ఏం మసాలాస్ వాడనవసరం లేదు. ఇప్పుడు ప్యాకెట్ని ఓపెన్ చేసుకొని ఈ పాస్తా వచ్చేసి ఇందులో యాడ్ చేసేసుకుందాం. పాస్తా యాడ్ చేసుకున్న తర్వాత కానీ హై ఫ్లేమ్లోనే బాయిల్ అవనివ్వాలి. మనం ఫ్లేమ్ లోనో పెట్టుకున్నట్లయితే ఈ పాస్తా అనేది కిందికి వెళ్ళేసి అంటుకునే ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడైనా పాస్తా కానీ నూడిల్స్ కానీ బాయిల్ చేసుకునేటప్పుడు ఫ్లేమ్ని హైలోనే పెట్టుకొని బాగా కుక్ అవనివ్వండి. కుక్ అంటే మరి ఓవర్ కుక్ ఏమీ చేసుకోవద్దు. ఒక 70 to 80% cook అయితే సరిపోతాయి. తర్వాత పాస్తా మసాలాస్ అవన్నీ యాడ్ చేసుకుంటాం కదా, దాంట్లో మిగిలిన 20 or 30% అనేది కుక్ అయిపోతుంది. ఒక 5 నిమిషాల తర్వాత ఈ పాస్తాని ఒకసారి చెక్ చేసేసి చూసుకోండి. చూసారు కదా, ఈజీగానే విరుగుతుంది. అంటే మన పాస్తా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని డ్రైన్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ వాటర్ని అంతా వంపేసేసుకొని జాలిగరిటెలో వేసుకోండి. ఈ జాలిగరిటెలో వేసుకున్న తర్వాత వెంటనే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇది పూర్తిగా చల్లారనివ్వండి. మీరు కావాలైతే వాటర్తో కానీ కడిగేసి తీసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ బాయిల్ చేసుకున్నాం కదా, సరిపోతుంది అన్నట్టు వాటర్తో ఏం వాష్ చేయట్లేదు. వాష్ చేయాలి అనుకునే వాళ్ళు దీంట్లో చల్ల నీళ్ళు వేసేసి ఒకసారి వాష్ చేసేసి తీసుకోవచ్చు. మనం ఇందులో ఆల్రెడీ ఆయిల్ వేసుకున్నాం కాబట్టి అది అంటుకునే ఛాన్స్ అయితే ఏమీ ఉండదన్నమాట. నేను కాబట్టి వాష్ చేయట్లేదు. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకున్నది, అలాగే వెల్లుల్లి సన్నగా కట్ చేసుకున్నది, అలాగే ఒక పచ్చిమిర్చి తరుగుని తీసుకుంటున్నాను. వెల్లుల్లి వచ్చేసి ఒక 4 నుంచి 5 వరకు యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఫ్లేవర్ ఎక్కువ ఇష్టపడే పని అయితే ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని అయినా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ కాస్త ఫ్రై అవనిచ్చి దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ కానీ ఒక 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీరు ఎక్కువగా వెజిటేబుల్స్ ఇష్టపడే పని అయితే ఇంకాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని కానీ ఒక 2 స్పూన్ల వరకు యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి ఒక 2 నిమిషాల పాటు. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఆప్షనల్, మీకు కావాలైతే యాడ్ చేసుకోవచ్చు. ఈ ప్లేస్లో మీ దగ్గర మష్రూమ్ ఉంటే మష్రూమ్ని, లేదంటే చికెన్ ఉంటే చికెన్ కానీ వేసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. మీ చాయిస్కి తగినట్టు మీరు యాడ్ చేసుకోండి. చికెన్ అయితే ముందుగానే కొద్దిగా కుక్ చేసేసుకొని సపరేట్గా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక టమాటో సన్నగా కట్ చేసుకున్నది కానీ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. మనం ఇంతవరకు సాల్ట్ అనేది యాడ్ చేయలేదన్నమాట. వెజిటేబుల్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. మనకు వెజిటేబుల్స్లో ముందే సాల్ట్ కనుక వేసుకున్నట్లయితే వాటర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీ టేస్ట్కి తగినట్టు సాల్ట్ లాస్ట్లోనే యాడ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేస్తున్నాను. మనం ఆల్రెడీ ఒక పచ్చిమిర్చిని కట్ చేసేసి వేసుకున్నాము. అలాగే పాస్తా మసాలా యాడ్ చేస్తాం కదా, దాంట్లో కానీ కారం అనేది ఉంటుంది కాబట్టి సాల్ట్ అలాగే కారాలు అనేవి అడ్జస్ట్ చేసేసి వేసుకోండి. ఇవి బాగా మిక్స్ చేసుకుంటూ ఒక 2 నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. అప్పుడే పన్నీర్కి ఈ మసాలాస్ అన్నీ కానీ చక్కగా పట్టేస్తాయి. పన్నీర్ కానీ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ముందుగా పక్కన తీసి పెట్టుకున్న పాస్తా మొత్తాన్ని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పాస్తాతో పాటు వచ్చింది కదా మసాలా, ఆ ప్యాకెట్ మొత్తాన్ని వేసుకోండి. పాస్తా మసాలా మీ దగ్గర అవైలబుల్లో లేనట్లయితే ఈ ప్లేస్లో మీరు హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవచ్చు. దాంతో కానీ టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి పులుపు కోసం ఒక అర నిమ్మ చెక్కను పిండేసుకోండి. ఇది వచ్చేసి కంప్లీట్లీ ఆప్షనల్, మీకు కావాలైతే యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే యాడ్ చేసుకుంటేనే టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు వీటిలన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మీకు వాటర్ కావాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి పాస్తాని టేస్ట్ చేసేసి చూసుకోండి. పాస్తా జ్యూసీగా తయారైనట్లయితే వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. మనం ఆల్రెడీ పాస్తాని డ్రై చేసేసుకున్నాం కాబట్టి కొద్దిగా వాటర్ అనేది పడుతుంది. నేను ఇక్కడ ఒక పావు గ్లాస్ అంత వాటర్ మాత్రమే వేస్తున్నాను. కొద్దిమంది ఎక్కువ వాటర్ వేసేసి మనకు కర్రీ లాగా కుక్ చేస్తూ ఉంటారు, అంత అయితే అవసరం ఉండదు. పాస్తా ఆల్రెడీ కుక్ అయింది కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ నుంచి పావు గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన లిడ్డును పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లోనే కుక్ అవనివ్వండి. ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, పాస్తాకి ఈ వాటర్ అంతా బాగా లోపల వరకు వెళ్ళిపోయేసి మంచి జ్యూసీగా తయారైపోయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత దీనిపై నుంచి కొద్దిగా కొత్తిమీరని చల్లేసుకోండి. మీ దగ్గర ఒకవేళ ఉల్లికాడలు ఉంటే దాన్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. దాంతో కానీ పాస్తాకి మంచి టేస్ట్ అలాగే ఫ్లేవర్ అనేది వస్తుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా తయారైందో. ఇప్పుడు దీనిపైన లిడ్డును పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు వదిలేసారంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ కానీ పాస్తాకి చక్కగా పట్టేస్తుంది.
ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పాస్తాని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. మా పిల్లలకైతే ఈ పాస్తా అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. నేను ఈ ప్యాకెట్ తెచ్చి ఒక 15 డేస్ అయితే అవుతూ ఉంది. వాళ్ళు రోజు నన్ను స్కూల్ నుంచి రాగానే అడుగుతూ ఉన్నారు చేయమని. నేను వీడియో తీసుకోవాలన్న ఉద్దేశంతో ఇన్ని రోజులు పక్కన పెట్టేసి ఈ రోజుకి కుదిరిందనమాట, వీడియో చేశాను. అలాగే పిల్లలకి చాలా అంటే చాలా నచ్చేసింది. లంచ్ బాక్స్లో పెట్టడానికి కానీ మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ పాస్తాని మనం బ్రేక్ఫాస్ట్లోకి, లేదంటే డిన్నర్లోకి, లేదంటే ఈవినింగ్ టైంలో స్నాక్ కింద తినడానికైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ. మనం ఇందులో వాడిన మిల్లెట్స్ వల్ల మన ఆరోగ్యానికి కానీ చాలా అంటే చాలా మంచిది. అంతేకాకుండా దీంట్లో వాడిన పన్నీర్ వల్ల బాడీకి కావాల్సిన ప్రోటీన్ అందుతుంది. అలాగే మనం వెజిటేబుల్స్ వాడాం కదా, క్యారెట్ వల్ల బీటా కెరోటిన్, అలాగే మిగిలిన వెజిటేబుల్స్ వల్ల కావాల్సిన పోషకాలన్నీ కానీ లభిస్తాయి. ఇక లేట్ చేయకుండా మీరు వెంటనే మార్కెట్కి వెళ్ళేసి మిల్లెట్ పాస్తా ప్యాకెట్ తెచ్చేసి వెంటనే ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు, మిమ్మల్ని ఖచ్చితంగా మెచ్చుకుంటారు, అంత టేస్టీగా వస్తుంది. చూసారు కదా, మనం ఇందులో చైనీస్ ఇంగ్రీడియంట్స్ ఏమీ వాడకుండా అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా క్విక్గా ప్రిపేర్ చేసుకున్నాము. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ పాస్తా రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపైన పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.